అప్పుడు ప్రామిసరీ నోట్లు, ఇప్పుడు గాడ్ ప్రామిస్లు. ఎన్నికలు రాగానే రేవంత్ కొత్త drama, Congress bond paper bounce అయింది. మీట్ the ప్రెస్లో MLA Harish Rao fire. MLA Harish Rao KTR మీద, అటు కాంగ్రెస్ పార్టీ మీద ఫైర్ అవడం జరిగింది. గత కొంతకాలంగా ప్రశ్న వర్షం కురిపిస్తూనే ఉన్నాడు. అంతేకాకుండా బహిరంగ సవాలు కూడా విసరడం జరిగింది. అటు కేసీఆర్, అటు హరీష్ రావు, ఇటు రేవంత్ రెడ్డి మీద సవాళ్ళ వర్షం కూడా గతంలో కూడా కురిసింది. నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నువ్వు సీఎం పదవికి రాజీనామా చేస్తావా అన్నట్టు కూడా మాట్లాడుకున్నారు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడు కూడా ఏం చెప్తున్నాడంటే రేవంత్ రెడ్డి ఇప్పుడు కొత్త డ్రామాకి తెరదీశారు, దేవుళ్ళ మీద ఒట్లేస్తున్నారు అని చెప్పేసి కూడా చెప్తే ఎక్కడ పోతే అక్కడ ఆ దేవుళ్ళ మీద ఒట్లేసి రైతు రుణమాఫీ చేస్తాను అని చెప్పేసి ఆ దేవుళ్ళ మీద ఓట్లేయడం జరిగింది. గతంలో ప్రామిసరీ నోట్ల ఆధారంగా ఓట్లు అడిగారు, ఇప్పుడు దేవుళ్ళని అడ్డు పెట్టుకుని దేవుళ్ళ మీద ఓట్లేస్తూ ఆ ఓట్లు అడుగుతున్నారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎన్నికలు రాగానే రేవంత్ కొత్త drama, Congress bond paper bounce అయింది. మీట్ the ప్రెస్లో MLA Harish Rao fire. CM Revanth Reddy assembly ఎన్నికలకు ముందు ప్రామిసరీ నోట్లు ఇచ్చి ఇప్పుడు గాడ్ ప్రామిసులు చేస్తున్నారని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సెటైర్ వేశారు. లోక్సభ ఎన్నికలు రాగానే కొత్త నాటకం ప్రారంభించారని ఫైర్ అయ్యారు. ఈ ప్రభుత్వానికి ఢిల్లీ మూటలు పంపడం మీద ఉన్న శ్రద్ధ 6 గ్యారంటీలు అమలుపై లేదని విమర్శించారు. ఇవాళ బహిర్బాగ్లో మీట్ the press కార్యక్రమంలో హరీష్ రావు మాట్లాడారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు బాండ్ పేపర్లు బౌన్స్ అయిందని, అందువల్ల ఎంపీ ఎన్నికల్లో ప్రజలకు ఆ పార్టీని శిక్షిస్తున్నారు అని చెప్పి శిక్షించి తీరుతారు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికలకు ముందు ప్రామిసరీ నోట్లు ఇచ్చి ఇప్పుడు గాడ్ ప్రామిసులు చేస్తున్నారని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సెటైర్ వేశారు. లోక్సభ ఎన్నికలు రాగానే కొత్త నాటకాలు ప్రారంభించారని ఫైర్ అయ్యారు. ఈ ప్రభుత్వం ఢిల్లీకి మూటలు పంపడం మీద ఉన్న శ్రద్ధ 6 గ్యారంటీలు అమలు చేసే దానిపైన లేదు అని చెప్పేసి విమర్శించారు. ఢిల్లీకి మూటలు పంపిస్తున్నారు ఇక్కడ నుంచి, అంటే telangana నుంచి ఢిల్లీకి డబ్బు రూపంలో డబ్బుని పంపిస్తున్నారు. దాని మీద ఉన్న శ్రద్ధ, వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు ఏదైతే ఉందో, అంటే అసెంబ్లీ ఎన్నికల ముందు వాళ్ళు అధికారంలో రావడం కోసం ప్రజలకి 6 గ్యారంటీలు ఇచ్చారు. ఆ 6 గ్యారంటీల మీద వీళ్ళు ఎటువంటి శ్రద్ధ పెట్టడం లేదు. ఢిల్లీకి మూటలు పంపడంలో ఉన్న శ్రద్ధ ప్రజా పాలన మీద, ప్రజలకు ఇచ్చిన మాట మీద, ప్రజలకు చేస్తానన్న హామీల మీద వీళ్ళు ఎటువంటి శ్రద్ధ పెట్టడం లేదు అని చెప్పేసి హరీష్ రావు ఫైర్ అవడం జరిగింది. ఇవాళ బహిర్బాగ్లో మీట్ the press కార్యక్రమంలో హరీష్ రావు మాట్లాడారు. అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీ బాండ్ పేపర్లు బౌన్స్ అయిందని, అందువల్ల ఎంపీ ఎన్నికల్లో ప్రజలకు ఆ పార్టీని శిక్షించి తీరాలన్నారు. వాళ్ళు ఏదైతే అసెంబ్లీ ఎన్నికల ముందు మీకు హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చలేదు కాబట్టి ఖచ్చితంగా ఈ లోక్సభ ఎన్నికల్లో వాళ్ళకి బుద్ధి చెప్పి తీరాలి. ఓటు రూపంలో మీరు వాళ్ళకి బుద్ధి చెప్పాలి. అంతేకాకుండా ఆ పార్టీని శిక్షించి తీరతారు, ఖచ్చితంగా శిక్షించాలి అని చెప్పేసి హరీష్ రావు పిలుపునివ్వడం జరిగింది. హరీష్ రావు ప్రెస్ మీటింగ్లో మాట్లాడటం జరిగింది.
మంత్రి తనకు రైతు బంధు రావట్లేదు అంటున్నారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి భాష, బాడీ లాంగ్వేజ్ చూసి ప్రజలు అసహించుకుంటున్నారని హరీష్ రావు పేర్కొన్నారు. కేసీఆర్ కొత్త జిల్లాలు ఏర్పాటు చేస్తే వాటిని తీసేసే ప్రయత్నంలో రేవంత్ ఉన్నారని ఆరోపించారు. రేవంత్ రెడ్డి కేవలం పగ ప్రతీకారాలతో ప్రభుత్వాన్ని నడిపిస్తున్నట్లుగా కనిపిస్తుందని తెలిపారు. 6 గ్యారంటీల్లో 5ంటిని అమలు చేశారని చెబుతున్నారు, అదంతా అబద్ధమని చెప్పారు. రైతులకు ఇచ్చిన ఏ ఒక్క హామీని ప్రభుత్వం నెరవేర్చలేదన్నారు. కాంగ్రెస్కి ఎందుకు ఓటేశామా అని జనం బాధపడుతున్నారని తెలిపారు. రైతు బంధు అడిగితే ఓ చెప్పుతో కొడతానని ఓ మంత్రి అంటుంటే తనకే ఇంకా రైతు బంధు రాలేదని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారని గుర్తు చేశారు. ఇప్పుడు ఎవరు ఎవరిని చెప్పుతో కొట్టాలి అని ప్రశ్నించారు. ఇదంతా ఓకే, బాగానే ఉంది హరీష్ రావు గారు. ఆ ఓ మంత్రి ఏంది? ఆ ఓ మంత్రి పేరు అసలు ప్రజలని చెప్పుతో కొడతానన్న మంత్రి ఎవరు? మీరు చెప్పలేరా? ఇప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు కదా, ఒక ప్రజలని చెప్పుతో కొడతానన్న ఆ మంత్రి ఎవరు? ఆ మంత్రి పేరేంటి? ఆ మంత్రి ఎక్కడి నుంచి ఉన్నాడు? అసలు ఆ మంత్రి ఆ మాట ఎందుకు అనవలసి వచ్చింది? అసలు ఆ మాట అనడమే చాలా పెద్ద రాంగ్, చాలా పెద్ద తప్పిదం. ఆ మంత్రి పేరు మీరు డైరెక్ట్గా చెప్పచ్చుగా, ఓ మంత్రి, ఓ ఎమ్మెల్యే, ఓ నాయకుడు, పలానా నాయకుడు, ఈ పేరు, ఈ ఓలు పలానాలు ఇవన్నీ ఎందుకు? మీరు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు, ప్రజల తరపున నిజంగా పోరాడే వ్యక్తులు అయితే ఖచ్చితంగా ఆ మంత్రి పేరు ఎవరో మీరు చెప్పి తీరాలి. ఓ మంత్రి చెప్పి తీసుకుని కొడతా అని చెప్పేసి మీరు అన్నారు కదా, ఆ మంత్రి ఎవరు? ఆ మంత్రి పేరు మీరు చెప్పండి చూద్దాం. చెప్పలేరా? ఆ పేరు చెప్పడానికి ఏంటి భయం? నిజంగా ఆయన అన్నాడా లేదా అంటే మాత్రం మీరు పేరు చెప్పడానికి ఎందుకు భయపడాలా? ఆ పేరు చెప్పరాదండి, ప్రజలు తెలుసుకుంటారు కదా. రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతానని ఓ మంత్రి అంటుంటే తనకే ఇంకా రైతు బంధు రాలేదని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటున్నారు అని గుర్తు చేసుకున్నారు. గుర్తు చేశారు. ఎవరికి గుర్తు చేశారు? మీకు మీరు గుర్తు చేసుకున్నారా? ప్రజలకు గుర్తు చేశారా? ప్రజలకు గుర్తు చేసేటట్టయితే ఆ చెప్పు తీసుకొని కొడతా అన్న మంత్రి ఎవరు? ఆయన పేరు చెప్పండి. మీరు ప్రెస్ మీట్లు పెట్టి ఆయన పేరు చెప్పడానికి ఎందుకు అంత భయం? ఆ మంత్రి ఎవరు? ఓ మంత్రి అన్నారు, ఆ ఓ మంత్రి ఎవరు? ఆ మంత్రికి పేరు లేదా? ఊరు లేదా? ఆ మంత్రి ఏ శాఖలో పనిచేస్తున్నాడు? ఆ శాఖ లేదా? చెప్పొచ్చు కదా. ప్రజలకు వివరించండి, ప్రజలకి క్లియర్గా వివరించండి మీరు. ఓ మంత్రి, ఓ ఎమ్మెల్యే ఏంది?